అది నీకు తప్ప ఎవరు పని చేసేట్లేదు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అలాగే పాస్ట్ ప్రెసిడెంట్ శ్రీ ఎండి అయూబ్ ఖాన్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత పాస్ట్ ప్రెసిడెంట్
ఉన్నటువంటి ఉపాధ్యాయులు, విచ్చేసినటువంటి ఆహ్వానితులు, పిల్లలు అందరికీ నా హృదయపూర్వకంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు బాలసూర్యరావు, రోటరీ ప్రెసిడెంట్ని. మేము మీ స్కూలు ఎంతో కాన్సన్ట్రేషన్ చేసి మీ స్కూలు చాలా బాగా చదువుతున్నారు, మంచి పేరు ఉందని మాకు కూడా బజార్లో బాగా చాలామంది చెప్తున్నారు కూడా. అదే మా యొక్క అభిమతం. మీకు ఇంకా ఎక్కువగా ప్రజెంటేషన్స్ ఇచ్చి యాక్టివేట్ చేస్తే మీరు ఎడ్యుకేషన్లో ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని. గవర్నమెంట్ స్కూల్లో చదివితే మాత్రం పైకి రారనేది ఏం కాదు. మంచి గురువులు ఉన్నప్పుడు మీరు కూడా శ్రద్ధగా చదువుకుంటే ఎంతటి వారైనా కావచ్చు. అదే దాని యొక్క ధ్యేయం అనమాట. మనము ఈ రోటరీ సంస్థ ఎంతో కాలంగా 1960లో మన ఊర్లో స్థాపించబడింది. మానవులకు మనకి ఎవరికైనా కష్టాలు వచ్చినప్పుడు ఒకరికి ఒకరు సహాయం చేయడమే మా యొక్క ఉద్దేశం అన్నమాట. ఏ విధంగా ఏదో ఒక విధంగా సేవ అనేటువంటి కార్యక్రమం చేస్తున్నాము. మన రోటరీ క్లబ్ తరఫున ఐ హాస్పిటల్ కట్టబడింది. ప్రతిరోజు బీదవారికి 20 మందికి ఉచితంగా ఆపరేషన్లు చేస్తారు. తర్వాత ఇలాంటి మెడికల్ క్యాంప్స్ చేస్తుంటాము. తర్వాత స్కూల్ పిల్లలకి ఎంత ఎగ్జామినేషన్స్ పెట్టడము అవి చేస్తున్నాము. ఇంకో కూడా ప్రధానోపాధ్యాయులు గారికి చెప్పామన్నమాట. త్వరలో మా యొక్క రోటరీ హాస్పిటల్ మా రోటరీ క్లబ్ ద్వారా మీ స్కూల్లో dental camp, eye checkup camp ఏర్పాటు చేస్తున్నాము. దానికి మీరందరూ అటెండ్ అయ్యి అంటే ఈ నెల కాదు, రేపు నెల చేస్తాము అది ఖచ్చితంగా. కాబట్టి ఒకరోజు మేము ఏర్పాటు చేస్తాము. మీరందరూ పార్టిసిపేషన్ చేసి అందరూ కళ్ళు చూపించుకోండి. మీకు ఏదైనా కంటి చూపు ప్రాబ్లం ఉంటే మా హాస్పిటల్కి వస్తే ఫ్రీ చెకప్ చేసి మీకు అద్దాలు రాయిస్తారనమాట. అది దాదాపు 300-400 రూపాయలు వాల్యూస్ ఉంటుంది. స్కానింగులు అన్నీ చేస్తామన్నమాట. అదంతా ఏం బిల్లు లేకుండా చేస్తాము. మా
వేదిక పైన ఆశీనులైన పెద్దలకు, చిన్నారి బాలబాలికలకు నా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు మనం ఎందుకు ఈ వేడుకలు జరుపుకుంటున్నాం? మరి స్వాతంత్రం అంటే ఏంటి? మనం ఆ భోజనం, అన్నం ఉండి, బట్టలు ఉండి, నిద్ర ఉండి, డబ్బులు ఉంటే చాలు కదా. ఎందుకు స్వాతంత్రం అవసరమా? మీరు అనుకున్నది ఏం చేయాలన్నా ఇతరులకు హాని కలగకుండా మనం మంచి ఏం చేయాలన్నా సరే సమాజంలో మనం ఒకరం, వాళ్ళలో మనం ఒక భాగం. సో మనము ఒక ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆరోగ్యవంతుడు అని చెప్పడానికి ఒక నిర్వచనం ఉంది. Your very healthy person అంటే ఏంటంటే కేవలం శారీరక రుగ్మత లేకపోవడం కాదు, ఇరుగు పొరుగు వాళ్ళతో సమాజంలో ఎలా నడుచుకుంటున్నాము, ఇతరులతో ఎలా మెలుగుతున్నాము, పెద్దల పట్ల, గురువుల పట్ల, స్నేహితుల పట్ల, ఇరుగు పొరుగు వారి పట్ల ఎలా మనం మెలుగుతున్నాము అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. చదువుకుంటే వచ్చేది ఐక్యూ, ఇంటెలిజెంట్ కోషంట్. దీన్ని ఎమోషనల్ కోషంట్ అంటారు. అంటే సంయమనం కోల్పోకుండా మనము నడవడుచుకోవాలి. అంటే ఇందాకనే చెప్పారు, పెద్దలను గౌరవించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, గురువులను పూజించాలి అని. అది మన సంస్కృతిలో అంతర్భాగం. మాతృదేవోభవ, పితృదేవో, ఆచార దేవోభవ అన్నారు, అవునా? అతిథి దేవోభవ అని, అది మన సంస్కృతిలో భాగం. సర్వే జనా సుఖినో భవంతు అని మన ఆరోగ్యక్తి. ఇప్పుడు లోక సమస్త సుఖినో భవంతు అంటే అందరూ మనుషులే కాదు, చరాచర జగత్తులో ప్రాణకోటి అంతా కూడా క్షేమంగా ఉండాలని.
గౌరవించండి అని చెప్పారు, గౌరవించమని చెప్పాము. తర్వాత పెద్దలను గౌరవించండి అని చెప్పారు, గౌరవించాలి. ఎప్పుడైతే ఇలాంటి మంచి మాట
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సారే జహాं से अच्छा, గట్టి చెప్పాలా, సారే జహాं से अच्छा, సారే జహాं से अच्छा. ఇక్కడికి వేదిక అలంకరించిన ప్రధాన ఉపాధ్యాయులు, మరి రోటరీ క్లబ్ ట్రస్ట్ అధ్యక్షులు గౌరవనీయులు శివకుమార్ గారు, అలాగే పాస్ట్ గవర్నర్ మన ఎంవిఎన్ ప్రభు గారు, అలాగే మా ప్రధాన ఉపాధ్యాయులు మరి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ బాలసూర్య గారు, మరి ఇక్కడ వచ్చినట్టు మా పెద్దలకు అందరికీ, విద్యార్థినులకు, మరి టీచర్స్ అందరికీ మరి నమస్కారం తెలుపుకుంటూ, మన దేశాన్ని, తల్లిదండ్రులను, గురువులను, ఈ మూడు ఎప్పుడు ఇష్టపడకూడదు. ఇలా ప్రేమిస్తూనే ఉండాలా. తల్లిదండ్రులను ప్రేమిస్తుండాలా, గురువులను ప్రేమించాలా. తండ్రి తల్లుల కన్నా ఎక్కువగా గురువులను ప్రేమించడము అలవాటు చేసుకోవాలి మీరు. అప్పుడే మీరు పైకి వస్తారు.
దైవాధీనాన్ని కూడా చెప్పండి సార్.
అర్థమైందని చెప్పి అర్థమైందా? చెప్పండి, ఏం చేయాలా? తల్లిదండ్రుల కన్నా గురువులను ఎక్కువ ప్రేమించాలా. ఎందుకంటే ఒక వారు మాకు దారి చూపిస్తారు. ఈరోజు ఇంత స్థానం ఉందంటే మేము ప్రోగ్రాంలు చాలా ఎక్కువ ఉన్నాయమ్మా, అందుకోసం మీకు కూడా ఆలస్యం అవుతుంది. కాబట్టి టీచర్లు కూడా పాపం చాలా మంచి వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ ప్రోగ్రాం ఉన్నాయి. 7 నుంచి మా గవర్నర్ గారు కూడా, డిస్ట్రిక్ట్ గవర్నర్ ఆయన సాధు గోపాలకృష్ణ గారు అని, ఆయన కూడా ప్రోగ్రాంలు ఉన్నాయి, మాకు కూడా ప్రోగ్రాంలు ఉన్నాయి. కాబట్టి క్లుప్తంగా చెప్తాను, మీకు అర్థమైంది కదా. గురువులను గౌరవించాలి. ఎందుకు చెప్తున్నానంటే నేను మున్సిపల్ స్కూల్ చదివింది, నేను కూడా చదువు తక్కువ ఉన్నా గౌరవించడం నేర్చుకున్నాం మేము. అందుకోసమే దేవుని దయ ఈ స్థానంలో ఉన్నాం మేము ఈరోజు. అది మీరు గమనించాలా. చదువు కాదు, చదువు కన్నా విజ్ఞత ఉండాలి. మాట్లాడేప్పుడు మంచి మాట పలకాలి. తల్లిదండ్రులను గౌరవించాలి. వాళ్ళు చెప్పిన పాటలు నడుచుకుంటే ఉన్నత స్థానం ఎవరైనా చేరుతారని నేను కంఠాబద్ధంగా చెప్పగలుగుతాను. ఎవరైతే తల్లిదండ్రులను గురువులను గౌరవించలేదో ఈరోజు చూస్తున్నాం మనము ప్లాట్ఫామ్ పైన ఎన్నో ఎన్నో బస్ స్టాండ్ల పైన వీళ్ళంతా ఉన్నారంటే వీళ్ళంతా వీళ్ళే కారణం. కాబట్టి గమనించి మీరు ఇప్పుడైనా కూడా నేను చెప్తున్నాను, బాలులో చెప్తున్నాను, మీరు దయించి మీరు చెప్తున్నా, మీరు బాగా వినండి. భవిష్యత్తు మీ చేతిలో ఉంది కాబట్టి రాబోయే కాలంలో మీరంతా ఉన్నతంగా ఉండాలంటే గురువు తల్లిదండ్రులను గౌరవించడం ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు మరి ప్రధాన ఉపాధ్యాయులకి వారందరికీ ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.